పేదొల్ల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్నా, కల్వకుంట్ల మా తారక రామన్నా.
గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్ళు వర్ధిల్లు అన్నమాయన్నా, కల్వకుంట్ల మా తారక రామన్న.
చేతులే ఎత్తి పిలిసినై 33 జిల్లాలు, జెండలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
చేతులే ఎత్తి పిలిసినై 33 జిల్లాలు, జెండలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
నీ మంచి మనసుకు వందనం, నీ గుండెకెంతటి జాలి గుణం, తండ్రిని మించిన సేవ గుణం, పోరాటాన్ని అలుముకున్న స్వరం, రాజనీతి తెలిసిన నాయకుడు నువ్వెలే. గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్నా, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్ళు వర్ధిల్లు అన్నమాయన్నా, కల్వకుంట్ల మా తారక రామన్న.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనముంటది, నీ సాయం పొందనిదెవ్వరు, చిన్న బిడ్డ పిలుపుతోని వస్తావు.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందని దెబ్బలు చిన్న బిడ్డ పిలుపుతోని వస్తావు.
కన్నీళ్లు తుడిసిన చేయినిది, కష్టాలు మాపిన మనసునిది, మసకబారిన కన్నులలో వెలుగులు నింపిన జెండనిది, వేదన తీర్చిన వేకువ నీవే కేటీఆర్ అన్నా. గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్నా, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల్ల దండువన్నా, జనముకు నీడవన్న, నూరేళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
ఏ అతికి కొద్దిగా పెట్టు మళ్ళీ.
First of all, happy birthday to you, KTR sir, Telangana IT minister and పురపాలక శాఖ మినిస్టర్. మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే తెలుపుతూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఇలాంటి లీడర్లు చాలా అవసరం ఉన్నది. అందరు గమనిస్తున్నారు. ఇలా బర్త్డే రోజు చెప్పే విషయం కాదు, కానీ ఇవాళ తెలంగాణకు తీరని అన్యాయం అంటే పక్క రాష్ట్రాలకు 15,000 కోట్లు, మా తెలంగాణ రాష్ట్రాలకు ప్రశ్నించే గొంతు లేదు, అడిగేటోళ్ళు ఎవరు లేరు. రెండు జాతీయ పార్టీలు ఉన్నా కూడా ఇలా కాంగ్రెస్ 8 సీట్లు, బీజేపీ 8 సీట్లు, ఒక్క సీట్ ఎంఐఎం, అంటే 17 సీట్లు తెలంగాణ నుండి కూడా ఒక్క రూపాయి తేలే. తీసుకొచ్చింది ఏంటంటే రేవంత్ రెడ్డి చెప్పినట్టు గాడిద గుడ్డు. తెలంగాణకు వచ్చింది ఓన్లీ గాడిద గుడ్డు. అంటే పక్క రాష్ట్రాలకు ఇయ్యని, పక్క రాష్ట్రాలు అది కూడా తెలుగు రాష్ట్రాలే సంతోషం. మన అన్నదమ్ములుగా విడిపోయినాం కాబట్టి తెలంగాణ రాష్ట్రం అది కూడా తెలుగు రాష్ట్రం 15,000 కోట్లు ఇచ్చారు. కనీసం తెలంగాణకు ఒక 5,000 కోట్లన్నా, కానీ ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇలా అడిగేటోళ్ళు ఎవరు లేరు. రెండు జాతీయ పార్టీలే, కాంగ్రెస్ జాతీయ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ, అడిగేటోళ్ళు ఎవరు లేరు. అదే 16 సీట్లు పెట్టుకొని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ బీహార్లో నితీష్ 12 సీట్లు పెట్టుకొని 25,000 కోట్లు. అంటే ప్రజలు గమనించాలా. ఈరోజు తెలంగాణకు కేసీఆర్ గారు ఏమన్నారు, ఎప్పుడు కూడా మనం ఉంటే ఓ 10 సీట్లు ఉంటే ఇలా తెలంగాణ రాష్ట్రం బాగా పడుతుండే. అంటే ప్రజలు ఇప్పటికైనా గమనించండి ఏం జరుగుతుంది. వీళ్ళు ఓన్లీ పదవుల కోసం కానీ వాళ్ళ స్వార్థం కోసం కానీ అమలు కాని హామీలు ఇచ్చి ఇలా అధికారంలోకి వచ్చారు. ఒక్కటన్నా హామీ అమలైందా? ఏదైనా కానీ 4000 పెన్షన్ కానీ, ప్రతి ఒక్క హామీ, రైతు భరోసా కానీ, కౌల రైతులకు పైసలు కానీ అన్నీ పక్కన పెట్టి ఇవాళ ఓన్లీ మన తెలంగాణకు తీరని లోటు అంటే తీరని ద్రోహం చేసిరు. ఇలా రూపాయి రాకుండా తెలంగాణ చేసిరు. అందుకే మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ ఒకసారి కేసీఆర్ రావాలి. కేసీఆరే ఈ తెలంగాణకు ఒక మంచి అంటే మంచి నాయకుడు అవుతాడు. మనకు తెలంగాణ సేఫ్ ఉంటుంది అంటే కేసీఆర్ హయాంలో ఉంటుంది. ఇదే నా ఒక గొంతుగా, ప్రశ్నించే గొంతుగా మళ్ళీ కేసీఆర్ రావాలి. కేటీఆర్ గారికి మళ్ళీ ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. సాగరన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. కేటీఆర్ గారు.
జై తెలంగాణ.